హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం తీసుకొచ్చిన 3 అదిరిపోయే శుభవార్తల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మొదటిగా నవంబర్ 1వ తేదీ నుంచి ration పంపిణీలో ప్రభుత్వం కీలక మార్పులు తీసుకొచ్చింది. ఇకపై రేషన్ కార్డుదారులకు బియ్యం, పంచదారతో పాటు కందిపప్పు, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు వంటి పదార్థాలను కూడా ఇవ్వబోతున్నారు. అంతేకాదు, ప్రతి నెల 25వ తేదీ నుండి 1వ తేదీ వరకు వృద్ధులు, వికలాంగులు ఇంటి వద్దకే ration అందించే ఏర్పాట్లు చేశారు. ఇక ration దుకాణాలు ఇప్పుడు నెలలో 30 రోజులు తెరిచే ఉంటాయి. ముందు 15వ తేదీ వరకు మాత్రమే ఓపెన్లో ఉంటాయని చెప్పారు. కానీ ఈ నెల నుంచి ప్రతి నెల కూడా 1వ తేదీ నుండి 30 తేదీ వరకు ration దుకాణాలు ఎప్పుడూ ఓపెన్లోనే ఉంటాయి. టైమింగ్స్ వచ్చేసి ఉదయం 8 గంటల నుండి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 8 వరకు అందుబాటులోనే ఉంటాయి. పోర్టబిలిటీ విధానం కొనసాగుతుంది కాబట్టి మీరు ఏ జిల్లాల్లో ఉన్నా ration తీసుకోవచ్చు. 3 నెలల వరకు వరుసగా ration తీసుకోకపోతే కార్డు రద్దు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి నెల తప్పకుండా ration తీసుకోండి. మరో ముఖ్యమైన విషయం, ఇటీవలే ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేసింది. మీ కార్డులో పేరు, వయసు, అడ్రస్సు, లింగం లేదా పుట్టిన తేదీ తప్పుగా ఉంటే ఈ నెల 30 లోపు గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళి సరి చేసుకోవాలి. సరి చేసిన తర్వాత కొత్త స్మార్ట్ రేషన్ కార్డు మీ ఇంటికి పోస్ట్లో వస్తుంది. ఇక రెండో శుభవార్తగా తల్లికి వందనం పథకంలో భాగంగా పిల్లలను బడికి పంపించే తల్లులకు ఒకరికి 13,000 రూపాయలు, ఇద్దరికి 26,000 రూపాయలు, ముగ్గురికి 39,000 రూపాయలు చొప్పున డబ్బులు జమ చేయనున్నారు. ఇంతకు ముందు ఈ పథకంలో పెండింగ్లో ఉన్న వారికి కూడా నవంబర్ మొదటి వారం నుంచి, అంటే నవంబర్ 1వ తేదీ నుండి 6వ తేదీ లోపు ప్రభుత్వం డబ్బులు జమ చేయబోతుంది. మీ పేరు అర్హుల జాబితాలో ఉందో లేదో తెలుసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక మూడవ శుభవార్త చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి మహిళకు ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు ఈ పథకానికి సంబంధించి అమలు చేయలేదు. నవంబర్ నెలలో 10వ తేదీ వచ్చేలోపు ఈ పథకానికి సంబంధించి ప్రకటించే అవకాశం ఉంది. ఒకేసారి 18,000 రూపాయలు కూడా విడుదల చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఈ పథకం మీరు పొందాలంటే కంపల్సరిగా రేషన్ కార్డు ఉండాలి. సో రూల్స్ గురించి, అర్హతల గురించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించే అవకాశం ఉంది.
అలాగే కొత్తగా రేషన్ కార్డు పొందని వారు లేదా తప్పులు ఉన్నవారు వెంటనే అర్జీ పెట్టండి. పాత ration card, Aadhaar card xerox తీసుకెళ్ళి విఆర్ఓ గారిని కలవండి. వారు మీ వివరాలు అప్డేట్ చేసి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు వచ్చేలా చేస్తారు. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.